హలో అండి, నమస్తే. నేను మీ Sai muppidi. ఈ వీడియోలో కనిపిస్తున్న మందు వచ్చేసి Nichino వాళ్ళది marito అండి. ఇందులో ఉన్న టెక్నికల్స్ వచ్చేసి tolfenpyrad 18.75% plus emamectin benzoate 0.94% SC రూపంలో ఉంటుందండి. ఇది మనకు ఒక సరికొత్త combination అండి. ఈ సంవత్సరమే మనకు ఇది లాంచ్ అయింది. ఈ టోల్ఫెన్ప్రైడ్ అనేది మనకు తైచి టెక్నికల్ అండి. మనకు మామూలుగా కీఫెన్ అని కూడా పిఏ కంపెనీ మనకు అందుబాటులో ఉన్నది. కాకపోతే ఈ టెక్నికల్లో మనకు ఎమాక్టిన్ బెంజోనేట్ కలిసి ఉండడం వల్ల మనకు కాయతొలుచు పురుగు, అలాగే కాండం తొలుచు పురుగు, ఇటువంటి పురుగు జాతులను కూడా ఇది అరికడుతుంది. అలాగే మనకు ఈ టోల్ఫెన్ప్రైడ్ వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ మరియు దీప పురుగు, వీటి రసం పీల్చి పురుగుల మీద చాలా అద్భుతంగా పనిచేసే మందండి టోల్ఫెన్ప్రైడ్. కాబట్టి ఇది ఒక సరికొత్త combination అండి. ఈ రెండు టెక్నికల్స్ కలిసి ఉండడం వల్ల మనకు ఎట్ ఏ టైం ఈ పురుగు మరియు దోమ జాతులను, రసం పీల్చే పురుగులను ఎట్ ఏ టైం ఒకటే మందుతో మనం కంట్రోల్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఒక 280 ml ఒక ఎకరానికి డోసేజ్ అండి ఇది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని వీడియో నోటిఫికేషన్స్ మీకు ముందుగా అందుతాయండి. ఉంటానండి.